ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbharasi వారికి రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఇరవై మూడు ఆదివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఏకాదశ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల Kumbharasi వారికి ఈ రోజు చాలా ఫలవంతమైన రోజు. అలాగే మీరు ఈ రోజు మీ పనిలో గొప్ప విజయాన్ని పొందుతారు మరియు మీరు మీ కష్టానికి తగిన ఫలితాన్ని పొందుతారు. ముఖ్యంగా మీరు మీ పనిపై దృష్టి పెట్టాలి మరియు మీ లక్ష్యాన్ని సాధించడానికి మీ శ్రమని రెట్టింపు చేయాల్సి ఉంటుంది. అలాగే ఈ రోజు మీరు మీ భాగస్వామి మరియు కుటుంబంతో నాణ్యమైన సమయాన్ని గడపడానికి అవకాశాన్ని పొందుతారు. ఇంకా మీరు మీ ప్రియమైన వారితో మంచి సమయాన్ని గడుపుతారు. అలాగే మీ జీవిత భాగస్వామితో మంచి సమయాన్ని గడపడానికి కూడా మీకు ఈ రోజు అవకాశం లభిస్తుంది. ఇంకా ఈ రోజు మీరు మీ జీవితంలో కొత్త భాగస్వాములు మరియు స్నేహితుల గౌరవం మరియు మద్దతు పొందుతారు. మీ జీవితపు పనిలో ముందుకు సాగడానికి మీకు అవకాశం లభిస్తుంది. అలాగే ఈ రోజు మీరు మీ జీవితంలో కొత్త మరియు మెరుగైన మార్గాల పద్ధతుల్ని పొందుతారు. మీ సరదా స్వభావం మీ చుట్టూరా ఉన్న చోటంతా నవ్వులతో ప్రకాశింపజేస్తుంది. ఎప్పుడు వెలుగు దిశగా చూడండి. మీ విచక్షణలో తప్పక మార్పు వస్తుంది. అలాగే ఒక పిక్నిక్ కి వెళ్లడం ద్వారా మీ ప్రేమ జీవితాన్ని ప్రకాశింపజేసుకోవచ్చు. మీ జీవితం ఈ రోజు గతంలో ఎన్నడూ లేనంత అద్భుతంగా ఉంటుంది. చిన్నపిల్లలతో గడపడం వల్ల ఈ రోజంతా ఆనందంగా ప్రశాంతంగా ఉంటారు. ఇక Kumbharasi వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి పంచదశి మంత్రాన్ని పారాయణం చేయండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.